ఓకేనా? అట్లాగే ఇప్పుడు నెలకి ఎట్లేదన్నా 10,000 15,000 ఆదాయం వచ్చింది ఒక ఆటో మీద. మరి ఒక నెల ఇస్తే మిగతా 11 నెలలు ఏం చేయాలి ఆ ఆటో వాడు?
అదే కదా అదే కదా ఇప్పుడు అనేది. ఇప్పుడు 15,000 మహా అయితే ఎంత 15,000 ఖర్చు పెట్టండి, ఎంతసేపు చెప్పండి అన్న. మహా అయితే 3 రోజులు షాపింగ్ వెళ్తే అయిపోద్ది. ఏదైనా మాల్కి వెళ్ళిపోతే మాల్కో రెస్టారెంట్కో రిసార్ట్కో వెళ్ళిపోతే దెబ్బకి అయిపోతే ఒక నెల కూడా మిగలవు, ఒక వారం అనుకో. మరి ఇది ప్రభుత్వం ఆలోచించాలి. 15,000 వేయడం వల్ల వాళ్ళకి ఏం లాభం ఉండదు. మహా అయితే వాళ్ళకి ఏదైనా ఒక చిన్న చిన్నటువంటి ఫైనాన్షియల్ ఏదైనా డెవలప్ చేసుకుంటారు తప్ప మిగతా దాని మించి ఏం ఆదాయం అయితే ఉండదు. కేవలం ఇది జస్ట్ వాళ్ళకి ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల మహిళలకి దానివల్ల ఆటోలకు ఎఫెక్ట్ అయింది చాలా. మీరు చూసే ఉంటారు చాలా మంది ఆటో డ్రైవర్లు వచ్చి ధర్నా చేయడం. ఇది పూడ్చుకోవడానికి తప్ప దీనివల్ల ఎటువంటి లాభం అయితే లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకేనా? మీరు అంత మాట అన్నారు. మరి ఆటో డ్రైవర్లు కానీ సామాన్యులు కానీ అదొక పెద్ద పండగ, ఓ 15,000 వస్తేనే ఆటో డ్రైవర్ ఒక పెద్ద పండగ అనే ఆలోచనగా కనపడుతుంది అక్కడ. దీని గురించి రివర్స్ గా మాట్లాడటం లేదు, అటు రాజకీయ నాయకులు మాట్లాడలేదు, ఆటో వాళ్ళు మాట్లాడలేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు. మీ బాధ ఏంటంటున్నారు.
హ్యాపీగా ఉండాలి అంటే నేను అంటే బాధ అంటే బాధ కదన్నా.
మరి దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు హ్యాపీగా ఉండాలంటే పర్లేదు అన్న, కొంతమంది హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే కనీసం ఇదైనా దొరికింది కదా అని ఆలోచన ఉంటుంది కదా. ఇప్పుడు ఎడారిలో వెళ్తున్నావు, ఒక బిస్లరీ వాటర్ బాటిల్ దొరికింది, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది అలాంటి ఫీలింగే. ఇప్పుడు మనం కనీసం మనకు అదైనా దొరికింది చాలు, నేను ఏదో పోగొట్టుకున్నా, దీనివల్ల నాకు పూడ్చుకున్నా, మళ్ళీ గుంత తొమ్మిది గుంత ఏదైతే ఉందో మళ్ళీ పూడ్చుకున్నా అని చెప్పేసి హ్యాపీగా ఉన్నారు, అదైనా చాలు. అంటే నేను రెండు విధాలు చెప్తున్నా మీకు. ఒకటి, వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది పడడం వల్ల ప్రభుత్వం దీన్ని వీళ్ళకి ఇవ్వడం వల్ల కవర్ అయిపోతుంది అక్కడ.